మరి చంద్రబాబు మరి చంద్రబాబు మరి చంద్రబాబు అడుగుతా ఉన్నా మరి చంద్రబాబు నీ స్కీములు నీ స్కీములు ఏమిటి అని బాబును అడుగుతా ఉన్నా మరి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశానంటావు కదయ్యా మూడు సార్లు మరి ముఖ్యమంత్రిగా చేశానంటావు కదయ్యా మరి నీ పేరు చెబితే ఏ పేదవాడికైనా కానీ ఒక్కటంటే ఒక స్కీమ్ అయినా గుర్తుకొస్తుందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశావంటావు కదయ్యా మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశానంటావు కదయ్యా మరి నీ పేరు చెబితే ఏ పేదవాడికైనా కూడా నువ్వు చేసిన మంచి ఒక్కటంటే ఒకటైనా గుర్తుకు వస్తుందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడును మీ బిడ్డ మీ బిడ్డ మీ జగను నేను ఇలా అడిగితే అందుకు చంద్రబాబుకు కోపం వస్తా ఉంది బాగా కోపం వస్తా ఉంది మా చంద్రబాబును ఇలాంటి ప్రశ్నలు అడుగుతావా అని చెప్పి ఈనాడుకు కోపం వస్తా ఉంది ఆంధ్రజ్యోతికి కోపం వస్తా ఉంది టీవీ ఫైవ్ కు కోపం వస్తా ఉంది దత్తపుత్రుడికి కోపం వస్తా ఉంది వదినమ్మకు కోపం వస్తా ఉంది ఇలా వీరందరికి కూడా పిచ్చి పిచ్చిగా కోపం వస్తా ఉంది వీడితో పాటు చంద్రన్న కాంగ్రెస్ కూడా కోపం వస్తా ఉంది మనకు కౌంటర్ గా మనకు కౌంటర్ గా వారు వారు కూడా మనకు కౌంటర్గా వారు కూడా లిస్టులు జరుగుతూ ఉన్నారు కాకపోతే ఆ లిస్టులు స్కీముల లిస్టులు కాదు ఆ లిస్టులు నా మీద చిట్లు నా మీద తిట్లు నా మీద శాపనార్థాలు బెదిరింపులు బూతులు అబద్ధాల లిస్టులు ఇవి గడగడ చదివేస్తా ఉన్నారు ప్రతిరోజు కూడా నేను అడుగుతా ఉన్నా అయ్యా మీ సంస్కారానికి ఓ నమస్కారం అని చెప్పి ఈ రోజు వారందరితో కూడా చెప్తా ఉన్నా ఎందరి దారుణంగా మాట్లాడుతూ ఉన్నారో తెలుసా వీళ్ళంతా జగన్ను మనిషనాల్లో రాక్షసుడరాల్లో అర్థం కావడం లేదట చంద్రబాబుకు జగన్ను ఎందుకు చంపకూడదు అని అడుగుతాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు పనిలో పనిగా జపనిలో పనిగా జగన్ను పాచేస్తారు అని చెప్పి కూడా అంటాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు మన నందుకోట్టుకూరులో అన్న మాటలు ఇవి మొన్న బుచ్చిరెడ్డి పాలెంలో నెల్లూరులో కొవ్వూరులో అన్న మాటలివి నిజంగా నేను అడుగుతా ఉన్నా చేతగాని వాడి కోప చేతగాడి వానికి చేతగాని వాడికి కోపం ఎక్కువ అని ఒక సామెత ఉంది బాబు ఓ చంద్రబాబు నువ్వు నువ్వు పేదలకు చేసిన మంచి ఏమిటి అంటే నీ దగ్గర నుంచి సమాధానం లేదు పాత మేనిఫెస్టోను నువ్వు అమలు చేసావా అంటే నీ దగ్గర నుంచి సమాధానం రాదు మరి నీ కొత్త మేనిఫెస్టోకు విశ్వసనీయత ఏమిటి విలువ ఏమిటి అంటే దానికి సమాధానం రాదు ప్రజలకు జవాబు చెప్పకుండా జగన్ను తిట్టి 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 పెడితే అయ్యా చంద్రబాబు ఏమి ప్రయోజనం అయ్యా చంద్రబాబు అని సందర్భంగా వీళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా ఎవరు ఇంటింటికి మంచి చేశారు ఎవరు అందరినీ మోసం చేశారు అన్నది ఎవరు ఇంటింటికి మంచి చేశారు ఎవరు అందరినీ కూడా మోసం చేశారు అన్నది వారి చరిత్ర ఏమిటి అన్నది ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా తెలుసు నేను చెప్తా ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఇదే అసత్యాల హరిశ్చంద్రులంతా కూడా కలిసి రెండు వేల పద్నాలుగులో ఎన్నికల వేళ ఇచ్చిన ఎన్నికల వాగ్దానాలను ఒకసారి చూద్దామా వీరి విశ్వసనీయత ఏమిటో ఒకసారి చూద్దామా ఇది గుర్తుందా మీ అందరికీ ఇది గుర్తుందా అక్క ఇది గుర్తుందా అన్నా ఇది గుర్తుందా ఇది రెండు వేల పద్నాలుగులో ఇదే ముగ్గురి ఫోటోలతో కలిసి చంద్రబాబు నాయుడు గారి కింద స్వయాన సంతకం పెట్టి ముఖ్యమైన హామీలు అని అంటూ మీ ప్రతి ఇంటికి పంపించిన ప్రాంప్లెట్ ఇది గుర్తుందాక అప్పట్లో టీవీలలో వీళ్ళంతా కూడా ఊదరగొట్టారు కొట్టారు అప్పట్లో వీళ్ళ ఈ వీళ్ళ ఈ టీవీ చూసినా వీళ్ళ ఏబిఎన్ చూసినా వీళ్ళ టీవీ ఫైవ్ చూసినా కూడా ఇవే అడ్వర్టైజ్మెంట్ కనిపించేటి గుర్తున్నాయా అడ్వర్టైజ్మెంట్ అన్ని గుర్తున్నాయా ఒక అక్క చెల్లెమ్మ మెడలో మంగళసూత్రం లాగే ఒక చెయ్యి వస్తుంది వెంటనే ఇంకొక చెయ్యి వచ్చేస్తుంది ఆ చెయ్యిని పట్టుకొని ఆపేస్తుంది ఆపేస్తే ఏమవుతుంది బాబు వస్తున్నాడు అని అడ్వర్టైజ్మెంట్ గుర్తున్నాయా ఈ ముఖ్యమైన హామీలు అని అంటూ స్వయంగా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు స్వయంగా సంతకం పెట్టి వీళ్ళ ముగ్గురు ఫోటోలతో ఈ మేనిఫెస్టోలోని ఈ ముఖ్యమైన హామీలను ప్రతి ఇంటికి ఈ పెద్ద మధ్య చంద్రబాబు నాయుడు గారు పంపించారు ఇందులో ఇందులో చెప్పి